పిఠాపురంలో హిందూ దేవుళ్ల విగ్రహ ధ్వంసంపై వైసీపీ ప్రభుత్వ ధోరణి ఎండగట్టిన పవన్ కళ్యాణ్ పై వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీత ఏం జరగనట్టు అసత్యాలని చెప్పడం సిగ్గుచేటని బజరంగ్ దళ్ వెంకటేశ్వరరావు, సురేంద్రదత్ అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ విగ్రహాల ధ్వంసం కేసులో ఏ చర్యలు తీసుకోలేదని, దోషులను శిక్షించలేదని, పైగా ఎవడో పిచ్చివాడు చేశాడని ఎంపీగా ఉన్న గీత చెప్పడం దారుణమన్నారు. పిఠాపురం మహాపుణ్యక్షేత్రమని, ఇక్కడ అలాంటి దాడులు జరగడం బాధాకరమని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానిస్తే పిఠాపురంలో ఏ విగ్రహ దాడులు జరగలేదని వంగా గీత మీడియా సమావేశంలో బాధ్యతారాహిత్యంగా మాట్లాడడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పిఠాపురంలో విగ్రహ దాడులపై హిందువుల మనోభావాలను పరిగణలోనికి తీసుకోకపోవడం దారుణమని అన్నారు. పిఠాపురంలో అసలు ఏ దాడులు జరగలేదన్న దాని వెనకాల ఆంతర్యం ఏమిటో స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. పిఠాపురంలో విగ్రహ దాడులు జరగలేదన్న వంగా గీత యొక్క వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని బజరంగ్ దళ్ నాయకులు డిమాండ్ చేశారు.
విగ్రహదాడులు జరుగుతున్నప్పుడు ఈ ప్రభుత్వం ఆ విగ్రహదాడులు చేసిన వారిని శిక్షించకుండా, ఎటువంటి దర్యాప్తు చేయకుండా, వారిని సరైన న్యాయం మనకి హిందువులకు చేయకుండా వదిలేస్తున్నారు. పిఠాపురంలో ఇరవై తొమ్మిది విగ్రహాలు అక్కడ శ్రీకారం జరిగింది. తర్వాత అంతర్వేది రథం రాముల వారి తలను కూడా తీసేశారు. తర్వాత కాకినాడలో ఆంజనేయ స్వామి ఘాటీ సెంటర్లో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేసి కాలువలో పడేశారు. అచ్యుతాపురం కాకినాడ అచ్యుతాపురం గేటు దగ్గర ఉన్న ఆంజనేయ స్వామికి పెట్రోల్ పెట్టి నిప్పంటించారు. ఇవన్నిటిని కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా ఆ న్యాయకులు నాయకులు కానీ హిందువుల పక్కన ఉన్నామా మేము ఉన్నామని ఎప్పుడు చెప్పలేదు. కాకినాడలో ఘాటీ సెంటర్ దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం పగలగొట్టి కాలువలో పడేసినప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే గారు వచ్చారు. కాకినాడ టౌన్ ఎమ్మెల్యే గారు వచ్చి మేము జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అనకండి అనకండి అనడం అది ఎంత చూడండి, హిందువుల్ని ఎంత గౌరవం ఇస్తున్నారో చూడండి, వారి మాటల్లో అర్థమవుతుంది. జై శ్రీరామ్ అనద్దన్నారు మమ్మల్ని అందరినీ కూడా. కొన్ని న్యాయం చేయండి సార్ దీని అంటే కనీసం సీసీ కెమెరాలు కూడా పెట్టండి సార్ గుళ్ళ దగ్గర అంటే ఎండోన్మెంట్ ఆ దేవాదాయ శాఖలో నిధులు లేవు అన్నారండి. మనకి ఇస్తున్న గౌరవం ఇది. చర్చిలకి మాత్రం మసీదులకి మాత్రం కోట్లు కోట్లు ఇస్తున్నారు ప్రభుత్వ నిధులు. మన గుళ్ళు ఏడువైనా పర్లేదు. ఇంకా అచ్యుతాపురం గేటు దగ్గర ఆంజనేయ స్వామి పెట్రోల్ పోసిన ఘటనలో స్థానికంగా న్యాయం చేయండి అని పోరాడిన మాపై కేసులు వేశారండి. అలాగే అంతర్వేది రథం దగ్ధమైన సంఘటనలో హిందువులు ఇరవై తొమ్మిది మంది కేసు ఇరవై తొమ్మిది మందిపై కేసులు పెట్టి జైల్లో ఉంచారండి. ఈ ప్రభుత్వం హిందువులకి ఇచ్చిన అత్యంత విలువ ఇది, ప్రశ్నిస్తే జైలు పంపడం. కాబట్టి ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ హిందువులకు అనుకూలం కాదు. హిందువులను అణచివేయాలి, హిందూ దేవాలయపై దాడి చేసినా వాటిని న్యాయం చేయకూడదు అనే ఉన్నారు. వీళ్ళంతా కూడా ఈ నాయకులు కూడా కొడాలి నాని ఉన్నారు. ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం అయితే ఆయనకేమైంది, చెయ్యి విరిగితే ఏమైంది, వెండి రథాలు పోతే ఏమైంది, కొత్త రథాలు చేస్తారు.
రథం తగలబెడితే కొత్త రథం చేస్తారు. ఇదంతా ఆయన ఇచ్చి చేస్తాడండి. మన డబ్బులే కదా, హిందూ డబ్బులు, మన కష్టార్జితం, దేవాలయాల్లో వేసిన హిందువుల కష్టార్జితం. వీళ్ళంతా ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడానికి చంద్రశేఖర్ రెడ్డి జై శ్రీరామ్ అన్నాడు, కొడాలి నాని వచ్చి ఆంజనేయ స్వామి విగ్రహం పగిలితే ఏమైంది అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ వంగా గీత గారు కూడా ఆయన కళ్ళల్లో ఆనందం చూడడానికి, ఆయన ఎందుకంటే ఆయన క్రిస్టియన్, ఆయన కళ్ళల్లో ఆనందం చూడడానికి వీళ్ళందరూ కూడా ఇక్కడ పిఠాపురంలో కూడా విగ్రహ ధ్వంసాలు జరగలేదు అని ఈరోజు నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని మేము హిందువులందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు హిందువులపై ఎటువంటి చర్యలు జరిగినా, దేవాలయాలపై హిందువులపై ఎటువంటి చర్యలు జరిగినా హిందూ వ్యవస్థ ఊరుకోదు. ఇటువంటి ప్రభుత్వానికి తప్పకుండా బుద్ధి చెప్తాం. మీరు కూడా ప్రస్ మీ మీ వ్యక్తి మీ పోకడలు మార్చుకోవాలని కూడా తీవ్రంగా చెప్ చెప్తున్నాం. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. నా పేరు వెంకటేశ్వరరావు, బజరంగ్ దళ్, కాకినాడ జిల్లా. నిన్న గౌరవనీయులు వంగా గీత గారు మీడియా ముందు మాట్లాడుతూ పిఠాపురంలో లేనిపోని విషయాలు లేపుతున్నారు, పిఠాపురంలో ఎక్కడా కూడా విగ్రహ ధ్వంసాలు కానీ అసలు ఏనాడు కూడా జరగలేదని చెప్పి ఆవిడ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దీన్ని నేను ఖండిస్తూ ఒక సాధారణ హిందువుగా, హిందూ గళం వినిపించేవాడిగా, హిందుత్వం కోసం పోరాడే వ్యక్తిగా నేను దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాను. ఎందుకంటే పిఠాపురంలో రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఒకటి నాడు జరిగిన విగ్రహదాడులు చూస్తున్నారు కదా, ఈ ఫోటోలో ఉన్న అన్నీ కూడా మతోన్మాదుల చేతుల్లో బలైపోయిన, ధ్వంసమైపోయిన విగ్రహాలు ఇవన్నీ కూడా. ఆంజనేయ స్వామి యొక్క తల పగలగొట్టేశారు, అలాగే అమ్మవారి యొక్క తలలు పగలగొట్టారు, రెండు ఇద్దరు అమ్మవారి యొక్క తలలు పగలగొట్టారు, అలాగే దత్తాత్రేయ వారి తల పగలగొట్టారు, వినాయకుడి వారి చేయి పగలగొట్టారు. ఇవన్నీ కూడా టైల్స్ మీద ఉన్న ఆంజనేయ స్వామి వారి యొక్క మొహం చెక్కేశారు. ఇది ప్రభుత్వం ఎప్పుడు ప్రభుత్వం హిందువులకు న్యాయం చేయవలసిన ప్రభుత్వం హిందువుల పక్షాన లేదు అనడానికి సాక్ష్యం ఎవరినో ఒక పిచ్చోడిని తీసుకొచ్చి ఇది అంతా కూడా ఒక పిచ్చివాడు చేశాడని చెప్పి కేసుని తప్పుదారి పట్టించడానికి ప్రభుత్వాలు ఈ యొక్క మతోన్మాద శక్తులకు అండగా నిలిచే అనడానికి ఉదాహరణ ఇవన్నీ కూడా. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అమ్మ వంగగీతగా తెలుసుకోండి, రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా విగ్రహ ధ్వంసాలు జరిగింది మన పిఠాపురంలోనే. అయితే ఇక్కడ మేము కోరుకుంటుంది ఏంటంటే అందరూ అన్నదమ్ములుగా ఉన్నాము, అందరూ ఇదిగా ఉన్నాము అన్నది లేదన్నది మేము అంటలేదు. మాకు గాయం జరిగింది, మా దేవాలయాలపై దాడులు జరిగాయి, మా హిందూ దేవతలపై దాడులు జరిగాయి. దానికి మిమ్మల్ని న్యాయం చేయమని మేము అడుగుతుంటే ఆ రోజు కనీసం ఎవరో కూడా మీరు పదవిలో ఉన్నది గుర్తుపెట్టుకోండి, పదవిలో ఉన్న మీరు మాకు పెద్ద దిక్కు, కనీసం పిఠాపురం వచ్చి ఏం జరిగింది, హిందూ దేవాలయపై దాడులు చేయడం కరెక్ట్ కాదు, దోషులను తక్షణమే పట్టుకోండి అని చెప్పి పోలీసు వారికి మీరు ఏమన్నా సరే స్టేట్మెంట్ ఇచ్చారా? కనీసం మీరు ఇటువైపు రాని పక్షాన ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత అంటున్న మాట పిఠాపురంలో ఎటువంటి దాడులు జరగలేదన్నది ఆశాస్పదం. మీ మాటలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాష్ట్రంలో రెండు వందల మూడు వందల పైగా కూడా హిందూ దేవీ దేవతలపై దాడులు జరిగాయి. హిందువులారా గమనించండి, హిందువులారా జాగృతం కండి. అంతర్వేదిలో రథం అత్యంత పురాతనాన్ని రథాన్ని మతోన్మాదులు తగలబెట్టారు. దేవాలయాలపై దాడులు జరుగుతున్నప్పుడు ఇదే వైసీపీ పార్టీ కొడాలి నాని అనే ఒక మంత్రి అంట, ఆయనకి మంత్రి పదవి ఎలా వచ్చిందో కూడా తెలియదు. హిందూ దేవీ దేవతలను దూషిస్తూ ఆయన అంటాడు, ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగిపోతే ఏమైపోయింది, ఆంజనేయ స్వామికి అమ్మవారి మొహం చెక్కేస్తే ఏమైపోయింది, కొత్తది తెచ్చుకుంటాం, రథాలు పోతే ఏమైంది అనే వ్యంగ్యంగా హిందువుల్ని కించపరిచి మాట్లాడాడు ఈ కొడాలి నాని, ఈ వైసీపీ పార్టీ నేత. హిందువులారా కళ్ళు తెరుచుకోండి. ఇదే మాటలు ఇదే వ్యంగ్యంగా ఇతర మతాలతో ఇతర మతాల వాళ్ళ యొక్క సంబ సంబంధించిన వ్యవహారంతో మాట్లాడగలడా ఈ నాని? ఈ వైసీపీ మంత్రులు ఎవరైనా సరే హిందుత్వాన్ని చులకన చేసి మాట్లాడారు కానీ హిందుత్వంపై వీళ్ళు తక్కువ చేసి చూపారు. కానీ ఏ మతాలనైనా ఉన్న మతాలపైన వీళ్ళు ఇలా మాట్లాడగలరా? మాట్లాడి రోడ్డు మీద తిరగలరా? హిందువులు ఉదాసీనులు కాబట్టి, హిందువులు అసలు దేనికి స్పందించరు కాబట్టి వాళ్ళ మాటలు మన మీదే. ఒకటి చెప్తున్నాం క్లియర్ కట్గా, నిజమే, ఇక్కడ అందరం కూడా అన్నదమ్ములుగా బతుకుతున్నాం, అందరం కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ ఊరి పిఠాపురంలో పుట్టిన నేను కూడా ఒక ఊరికి మంచి మంచి జరగాలని ఎప్పుడు కోరుకుంటాం. కానీ నా దేవుడి విగ్రహాలు, నా ఇరవై తొమ్మిది విగ్రహాలు, మా దేవీ దేవతల విగ్రహం మేము పుట్టిన ఊర్లో పగలగొడితే నోరు మూసుకుని ఉంటాం అనుకున్నది మాత్రం మీ కల. నోరు లేపుతాం. మాకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడం మా హక్కు. మీరు తెలీదు అన్నారంటే మీరు ఎంపీగా ఎందుకు ఈరోజు ఓట్లు అడగడానికి పిఠాపురంలో వచ్చారు? పిఠాపురంలో వచ్చిన ఒక మహా ఒక మహానుభావుడు ఎవరో వచ్చి, ఎక్కడో హైదరాబాద్లో ఉన్న వ్యక్తి వచ్చి పిఠాపురంలో అంటున్నాడు, దత్తాత్రేయులు వారి యొక్క తిరగాలని నేల మీద నేను తిరగడం నా అదృష్టం, నేను ఇక్కడ పోటీ చేయడం నా పూర్వజన్మ సుకృతం, నాకు బాధ కలిగింది. అది నిజంగా ఓటు కోసం రాజకీయం చేసేలాగా ఉంటే మీలా మాట్లాడతాడు. అన్ని మతాలని అందరినీ కూడా సమానంగా చూసే వ్యక్తి కాబట్టి పిఠాపురం వచ్చినా కూడా నాకు బాధ కలిగింది. ఇరవై తొమ్మిది విగ్రహాల మీద దాడి జరిగింది, ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది, వాళ్ళకి కొమ్ము కాసింది మతోన్మాదులకి అని చెప్పి ఆయన బాధ వ్యక్తం చేశాడు. అంతేగాని ఒక దాని మీద ఎక్కడ మాట్లాడలేదు. కానీ మీకులాగా ఓట్లు అడుకునే వాళ్ళు మాత్రమే ఏమంటారంటే ఇక్కడ ఏమీ జరగలేదు, ఇక్కడ హిందువులందరూ కూడా దాడి మీద ఎక్కడ దాడి జరగలేదు, అసలు దాడి జరిగిందే కలన్నట్టుగా మీరు చెప్పడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. పిఠాపురం నియోజకవర్గంలో కొనసాగుతున్న పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం. పాదగయ పుణ్యక్షేత్రంలో ప్రత్యేక పూజలు. త్వరలోనే పిఠాపురంలో శాశ్వత నివాసం ఏర్పరచుకుని ప్రజలకు అందుబాటులో ఉంటానని హామీ.
పిఠాపురంలో హిందూ దేవుళ్ల విగ్రహ ధ్వంసంపై పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీత తప్పుపట్టడంపై బజరంగ్ దళ్ నాయకులు ఆగ్రహం. పిఠాపురంలో ఏ విగ్రహ దాడులు జరగలేదు అని గీతా మీడియా సమావేశంలో చెప్పడం బాధ్యతారాహిత్యమన్న బజరంగ్ దళ్ వెంకటేశ్వరరావు, సురేంద్ర దత్త. ప్రైవేట్ ఆసుపత్రుల ఏర్పాట్ల నిమిత్తం సింగిల్ విండో ద్వారా అనుమతులు ఇచ్చి ప్రోత్సహించాలి. Andhra Pradesh private hospitals and nursing home association APMA రాష్ట్ర అధ్యక్షులు వై కళ్యాణ్ చక్రవర్తి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.